హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Usha food మిరాకిల్స్లో ఈరోజు మామిడికాయ స్టోరేజ్ అనమాట. మనకు మామిడికాయలు ఎండాకాలంలోనే దొరుకుతాయి కాబట్టి మనం దొరికినప్పుడు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. నేను ఒక 10 కాయలు అయితే తీసుకున్నాను. 10 కాయలను మంచిగా కడిగి ఆరబెట్టి పైన చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు ఇష్టం ఉన్న వాళ్ళైతే ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదా మిషన్ మీద ఇట్లా తురుముతారు కదా కొబ్బరి తురిమినట్టు అట్లనైనా తురుముకోవచ్చు. నేను ఎక్కువ పప్పులో యూజ్ చేస్తాను కాబట్టి నేను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. కిలోకి పావు కిలో ఉప్పు పడుతుంది. ఇలా మంచిగా తడి చేయి లేకుండా తూడ్చుకొని కిలోకి పావు కిలో ఉప్పు పోసుకొని ఆ ముక్కలకు మంచిగా పట్టే విధంగా కలుపుకొని ఇలా గ్లాసు సీసా గ్లాస్లో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు. దొడ్డుప్పు పోస్తేనే బాగుంటుంది. సన్నుప్పు అయితే వెంటనే కరిగిపోతుంది అనమాట. దొడ్డుప్పు అయితే మెల్లగా ముక్కలకి మంచిగా దిగుతుంది అనమాట. దిగి మంచిగా చాలా బాగుంటుంది, ఖరాబ్ కాకుండా. ఈ విధంగా కలుపుకుంటూ జార్లోకి వెత్తుకోవాలి. జారు కూడా ఇంత తడి లేకుండా ఉండాలి. చాలా బాగా మనకు 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. మీకు ఎల్లో కలర్ కావాలంటే పసుపు యాడ్ చేసుకోవచ్చు. నాకు ఎల్లో కలర్ అవసరం లేదు కాబట్టి నేను ఓన్లీ ఉప్పు మాత్రమే వేసుకున్నాను. ఎవరికైనా కొంచెం కలర్ కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా జార్లోకి అయితే నింపేసుకొని మూత పెట్టేసుకొని 2 రోజులకు ఒకసారి కలుపుకోవాలి. ఒక 3 సార్లు కలుపుకున్నాం అనుకోండి, మంచిగా ఉప్పు ముక్కలు కలిపి మంచిగా మనకు 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. ఈ స్టోర్ ఉన్నది ఉల్లిగడ్డ మామిడికాయలు వేసైనా వండుకోవచ్చు, లేదంటే పప్పులో అయినా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టుకొని పచ్చి మామిడికాయ పచ్చడి అయినా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మీ అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేశాను. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.